Hello everyone, good morning. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా లేదా? నాకు కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. సో ఈరోజు మార్నింగ్ మార్నింగ్ నుంచి నా వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు సండే కాబట్టి సండే వ్లాగ్ని నేను మీతో షేర్ చేస్తాను. సో యాక్చువల్లీ కాకినాడలో ప్రతిరోజు వర్షాలు పడుతూనే ఉన్నాయి, గ్యాప్ లేదనమాట. వాషింగ్ మిషన్లో బట్టలు నేను ఏం చేశానంటే, నిన్న కొంచెం పర్వాలేదు అనిపించింది, ఈరోజు ఉండదేమో అని అనిపించి నైట్ నేను కొన్ని క్లాత్స్ అనేది వాషింగ్ మిషన్లో వేశాను. సో బయట చూస్తే గాలిలో అవన్నీ వేసేస్తున్నాయి అనమాట. బై the way, ఇది నా కొత్త వాషింగ్ మిషన్, ఎలా ఉందో చెప్పండి. సో దీని గురించి కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తానులేండి. కాకినాడలో నేను ఎక్కడ ఇది యాక్చువల్లీ కాకినాడలో కాదు, సారీ, ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. So Bosch washing machine and actually తీసుకుని 2 months అవుతుంది నేను తీసుకున్నప్పుడు. అండ్ దీని డెమో వీడియో ఉంచాను, సో షేర్ చేస్తాను మీకు డెఫినెట్లీ. సో మిషన్లో వాష్ అవి నైట్ వేసి వదిలేసాను అనమాట. సో మార్నింగే ఆరబెడదాం, సో వర్షం వచ్చేలోపైనా ఆరిపోతాయని చెప్పి, సారీ. సో ఇదనమాట. ఇక్కడ గడ్డి గులాబీ చూసారా, మొగ్గలు అయితే చాలా వచ్చాయి కానీ ఫ్లవర్ ఒక్కటి కూడా కనిపించట్లేదు. సో మొక్కలు ఏమవుతున్నాయో కూడా తెలియట్లేదు అనమాట. ఇది నా ఫేవరెట్ మనీ ప్లాంట్. సో ఇంకా నేను ఒక్కదానే లేచాను, ఎర్లీగా ఏం లేవలేదులేండి, 7:30 అలా అవుతుందనమాట. నైట్ అయితే నేను గిన్నెలో స్టవ్ క్లీనింగ్ అదంతా చేసుకుని పడుకున్నాను అనమాట. సో మార్నింగ్ అయితే ఇలా ఉంది. అండ్ స్టవ్ అయితే నైట్ క్లీన్ చేసుకున్నా మొత్తం కూడా. అండ్ స్టవ్ గురించి కూడా ఒక వీడియో చేస్తాను, లింక్ ఒకవేళ చేసేసి ఉంటే డిస్క్రిప్షన్లో పెడతానులేండి, తర్వాత అయినా సరే యాడ్ చేస్తాను. Then night నేను బాదం సోక్ చేసుకున్నాను. Then next వచ్చేసి కటీరా అని చెప్పాను కదా మీకు, కొన్ని నా Vlogs రెగ్యులర్గా ఫాలో అయి ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. సో ఇది కటీరా అనమాట. సో గోంద్ అని కూడా అంటారు, గోంద్ కటీరా. దీని వలన మనకి ఏంటంటే మన బాడీలో వేడి చేస్తే ఆ హీట్ అంతా కూడా బయటికి కొట్టేస్తుంది అనమాట. ఇది మొత్తం బాడీలో హీట్ ఉంచదు. సో ఇది ఎలా అంటే మనం డైరెక్ట్గా కాకుండా సో మిక్సింగ్ అనమాట, జ్యూసెస్లోను అండ్ చియా సీడ్స్లోను లేదంటే సబ్జా సీడ్స్లోను అలా మనం మిక్స్ చేసుకుని తీసుకుంటే బాగుంటుంది. సో ఇవి మేము ఎక్కువ సబ్జా సీడ్స్ అనేది యూజ్ చేస్తామన్నమాట. సో అది నేను ఇదైతే మనం గోంద్ అనేది నైట్ నానబెట్టేసుకుంటే మార్నింగ్ అలా అవుతుంది. చిన్న పటికి బెల్లంలా ఉంటుందన్నమాట, ముక్క ముక్కల కింద. సో దాన్ని నైట్ మనం నానబెట్టేసుకుంటే మార్నింగ్కి ఇలా అవుతుంది కదా. దీన్ని మళ్ళీ సబ్జా నానబెట్టుకుని అందులో యాడ్ చేసుకుని తీసుకుంటే బెటర్ అనమాట. నేను వితౌట్ షుగర్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను, లిక్విడ్స్ అయినా ఏమైనా సరే. సో డైట్ చేస్తున్నాను అనమాట. సో డైట్లో భాగంగా నేను స్వీట్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేస్తున్నాను అనమాట, పాలు, పెరుగు. సో అది then ఇలా ఇవి నానబెట్టేసుకున్న ఒక 10 మినిట్స్కి మనం గోందు యాడ్ చేసుకుని డ్రింక్ చేయొచ్చు. అండ్ లెమన్ స్క్వీజ్ చేసుకోవచ్చు, షుగర్ యాడ్ చేసుకోవచ్చు, జ్యూసెస్లో యాడ్ చేసుకోవచ్చు. డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ ఇంట్లో అందరం తీసుకోవచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇది హెల్తీయే, దీనివల్ల ఏమీ కాదనమాట. Then next వచ్చేసి నేను సండే కాబట్టి చికెన్ అనేది చేస్తున్నాను. సో చికెన్ వచ్చేసి బయట ఎందుకో బాయిలర్ చికెన్ అస్సలు నచ్చట్లేదు అనమాట. రెస్టారెంట్లోనూ <laughs> అలా అయితే నచ్చుతుంది. అదే నెక్స్ట్ మేము రైస్ అయితే నేను గంజి వార్చిన రైసే తింటాము. నా చిన్నప్పటి నుండి, నేను పుట్టినప్పటి నుండి ఇదే అనమాట అలవాటు. కుక్కర్లో అలా పెట్టుకోము, రసం కూడా పెట్టాను. సో చికెన్ని నేను జస్ట్ అప్పటికప్పుడు మ్యారినేట్ చేస్తున్నాను. ఏంటంటే ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసిన తర్వాత బటర్తో ఉన్న పెరుగు అనమాట. అంటే పెరుగు పైన మీగడ ఉంటుంది కదా, సో అది ఒక స్పూను, అలాగే పెరుగు ఒక స్పూను కలిపి వేస్తాను. చికెన్ ఎందుకు అలా నాకు అలవాటైంది, టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా మొత్తం అంతా కలిపి మిక్స్ చేసేస్తాను అనమాట. ఇందులో మసాలా యాడ్ చేయను, జస్ట్ ఇవే యాడ్ చేసి బాగా మంచిగా కలిపి జస్ట్ ఒక 5 మినిట్స్, అంటే మనం ఆనియన్స్ ఆయిల్లో వేసిన తర్వాత ఇది ఇలా చేసి పక్కన పెట్టేసుకుంటే ఆనియన్ ఫ్రై అయ్యేలోపు ఇది కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది అదంతా అని చెప్పి. బట్ ఎందుకో నాకు చికెన్ ఇష్టం ఉండట్లేదు అనమాట. ఫిష్ కానీ మటన్ కానీ కొంచెం వెజిటేబుల్స్ కానీ ఇవే వెళ్తున్నాయి కానీ ఎందుకో కానీ బాయిలర్ చికెన్ అసలు నచ్చట్లేదు. బట్ నాకు నచ్చట్లేదు, ఇంట్లో అందరూ తింటారు కదా, సో వాళ్ళ కోసమైనా చేయాలి కాబట్టి. సో ఫైనల్లీ నేను ఆనియన్స్, టొమాటోస్, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని ఆయిల్లో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇలా మనం కలిపి పెట్టుకున్న చికెన్ని అందులో యాడ్ చేసేసి మూత పెట్టేసామనుకోండి, వితౌట్ వాటర్ మనకు కర్రీ ప్రిపేర్ అవుతుంది. సో గ్రేవీతో మీరు ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో దీన్ని బాగా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేయండి చాలు. సో దానిలో ఉన్న లిక్విడ్ అంతా కూడా పైకి వస్తుంది. సో నేనేం చేశానంటే పొరపాటు మసాలా యాడ్ చేయడం షూట్ చేస్తున్నాను కదా, ఒక్కొక్కసారి బ్రెయిన్ పనిచేయదనమాట నాకు. సో ఇలా కలిపినప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్ కానీ ఏమైనా ఉంటే యాడ్ చేసేసుకుని మూత పెట్టుకోండి. బట్ నేను మూత పెట్టేసి లిక్విడ్ అంతా వచ్చాక అప్పుడు వేసాను అనమాట. అలా వెయ్యకూడదు, నేను చేసిన మిస్టేక్ని మీతో చెప్తున్నా, సో సెర్చ్ చేసుకుంటారని చెప్పి. చూసారు కదా, మనం వాటర్ వేయకుండానే ఇంత గ్రేవీలా వస్తుంది. ఇంకా నాకు తప్పదు కదా, then next నేను ధనియా పౌడరు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది యాడ్ చేసుకుని మళ్ళీ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాను అనమాట. ఓకే, అది మీరు ముందే కలిపేటప్పుడు ఇలా యాడ్ చేసేసుకుని మూత పెట్టేస్తే మనకి కర్రీ ఇలా చక్కగా ప్రిపేర్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్లీ ట్రై చేస్తారని చెప్పి నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. గ్రేవీ కర్రీస్ కావాలి అంటే ఇలా చేయండి. సో నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ కానీ అలా యూజ్ చేయను. మీకు ఎర్రగా చూపించాలన్నా లేదా వేరేగా చూపించాలన్నా నేను న్యాచురల్గా కుక్ చేస్తున్నాను. నేను మీకు అదే షేర్ చేస్తున్నాను అనమాట. ఓకే, సో మీ ఇంకేంటి కబుర్లు, మీ సండే ఎలా గడిచింది ఏంటి అనేది నాకు చెప్పండి. యాక్చువల్లీ ఇది 1కి రావాలి వీడియో. సో సండే కాబట్టి కొంచెం బిజీగా ఉన్నాను, నిన్న vlog ఏం చేయలేదు, అందుకే ఈరోజు అప్పటికప్పుడు షూట్ చేసిన తర్వాత ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను.
హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to my channel Kakinada Ammayi Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ రోజు వచ్చేసి నేను ఒక బ్యూటిఫుల్ saree ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో vlog మార్నింగ్ నుంచి చూసారు కదా, సో నా కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు రెడీ అయ్యి నేను మళ్ళీ మీ ముందుగా అయితే వచ్చేసాను అనమాట. సో నేను Meesho లో ఒక saree అనేది ఆర్డర్ పెట్టాను. అప్పుడు మీకు చూపించాను ఒక vlogలో అన్బాక్సింగ్ చేసి, బట్ నాకు కలర్ అయితే అస్సలు నచ్చలేదనమాట. అండ్ saree క్వాలిటీ కానీ అంతా కూడా చాలా బాగుంది, బట్ నాకు కలర్ అనేది సెట్ కాలేదు. సో అందుకని చెప్పి నేను మళ్ళీ exchange పెట్టాను. సో exchange పెట్టిన 1 వీక్ తర్వాత కంప్లీట్గా 1 వీక్ పట్టింది, 10 డేస్ అనుకుంటా. సో 10 డేస్ తర్వాత నాకు మళ్ళీ ఇది వచ్చిందనమాట. సో ప్యాకింగ్ అయితే తెలుసు కదా మనకి ఎలా వస్తుంది. ఆల్రెడీ ఇది అన్బాక్సింగ్ చేశాను అనమాట. సో saree మీరు thumbnailలో చూడొచ్చు, ఇక్కడ కూడా నేను పిక్ యాడ్ చేస్తాను మీకు, నేను ఏ saree తీసుకున్నాను అనేది. సో ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇది వెల్వెట్ క్లాత్ బ్లౌజ్, దీనిపైన చుమ్కీస్ అనేవి వస్తాయి. బట్ అయితే ఇది నేను ఒక 2 సార్లు ఓపెన్ చేసి చూసినప్పటికే చుమ్కీస్ కొంచెం రిమూవ్ అయిపోతున్నాయి అనమాట, కింద అయితే పడిపోతున్నాయి. బట్ ఏమో ఇది ఫర్దర్గా ఈ చిమ్కీస్ అన్నీ రాలిపోతే మనకి బ్లౌజ్ అయితే ఇంకేం ఉండదు. బట్ అదొకటి నాకు మైనస్ అనిపించింది. బట్ క్లాత్ క్వాలిటీ కానీ మొత్తం ఫుల్గా ఇచ్చిన ఈ చుమ్కీస్ కానీ చాలా బాగా నచ్చాయి అనమాట. నాకు ఇది చాలా బాగా అనిపించింది. సో ఇది మనకి ఎల్బో స్లీవ్స్ వరకు స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ స్టార్టింగ్ ఇలా ఎండింగ్ కొంచెం ప్లెయిన్ వచ్చి అక్కడి నుంచి మనకి డిజైన్ అనేది స్టార్ట్ అయింది. బట్ ఇది చాలా చాలా బాగుంది చూడండి. ఇలా బాడీ పైన వేసి చూపిస్తున్నాను మీకు ఇది. సో మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఇలా వచ్చింది అనమాట. ఇది ఏంటంటే మనం బోట్ నెక్ అలా స్టిచ్ చేయించుకున్నాం అంటే చాలా బాగుంటుంది. బోట్ నెక్ అంటే మరీ హై కాకుండా కొంచెం ఇలా కిందకి రౌండ్గా వచ్చేటట్టు స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో నాకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి దీన్ని నేనే డిజైన్ చేసుకుంటాను. సో ఇదనమాట బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇంకా saree వచ్చేసి నేను ఫస్ట్ ఆర్డర్ చేసింది ఇదైతే నాకు ఫస్ట్ వచ్చింది. అయితే మీకు నా ప్రీవియస్ Vlogs చూస్తే మీకు అర్థమైపోతుంది. సో నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. బట్ చూడండి, ఇది ఇలా వచ్చింది. ఆరెంజ్ రెడ్ నేను కాంబినేషన్ అనేది సెలెక్ట్ చేసుకున్నా యాక్చువల్లీ Meesho లో. ఫస్ట్ అయితే నాకు అది పర్పుల్ కలర్ saree వచ్చిందనమాట. పర్పుల్ విత్ మెరూన్ రెడ్ కాంబినేషన్లో డబుల్ షేడ్ అనేది వచ్చింది. బట్ ఇది నాకు చాలా చాలా బాగా నచ్చింది అనమాట. సో చూస్తున్నారు కదా, saree అనేది మనకి ఇక్కడ ఒక కలర్, ఇది కొంచెం మీకు ఎల్లోలా కనిపిస్తుంది కానీ ఇది ఆరెంజ్ అనమాట. ఆరెంజ్ లాగే కనిపిస్తుంది అనుకోండి. ఇది రెడ్, టమాటా రెడ్ అంటాం కదా, సో ఆ టైప్ వచ్చింది. అండ్ saree పైన ఈ సిల్వర్ లైనింగ్స్ అనేవి వచ్చాయి అనమాట. ఫస్ట్ వచ్చిన saree కి అయితే బోత్ సైడ్స్ లైనింగ్ లేదు, కానీ దీనికి అటు ఇటు కూడా కనిపిస్తుంది. చూడండి, ఇటు అటు కూడా కనిపిస్తుంది అనమాట. ఓకే, ఇది మనం రెండు సైడ్లను కూడా వేసుకోవచ్చు. 2 షేడ్స్ కాబట్టి ఏ షేడ్ అయినా సరే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూపిస్తాను చూడండి. సో ఇలా వచ్చింది. అండ్ ఇది నేను సెలెక్ట్ చేసుకుంటే నాకు ఫస్ట్ వేరేది వచ్చింది అనమాట. ఈ saree ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిందా అని చెప్పి. క్వాలిటీ అయితే ఆసమ్గా ఉంది. 360 రూపీస్ అనమాట. 360 రూపీస్కి ఒక saree అండ్ ఒక బ్లౌజ్ పీస్ యాక్చువల్లీ చాలా బెటర్ కదా. సో ఇది ఇంకొక సైడ్ కూడా మనం ఎలా కూడా వేసుకోవచ్చు, చూసారు కదా. అంటే దీనికి మనం ఫాల్స్ స్టిచ్చింగ్ లేకపోతే కనుక మనం ఇది రెండు వైపులా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఒక సైడ్ ఫాల్స్ ఏం చేశారంటే రెండో సైడ్ వేసుకోవడానికి ఉండదు, ఎందుకంటే బ్యాక్ సైడ్ డిజైన్ అనేది లైట్గా కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి రెండు సైడ్ల డిజైన్ ఇస్తే మనం ఫాల్స్ స్టిచ్ చేయించేసుకున్నా కూడా పెద్దగా ఏమనిపించదు. బట్ saree క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా వచ్చింది కదా. సో దీనికి ఈ విధంగా మనకి బ్లౌజ్ పీస్ అనేది దీనిపైన వచ్చిందనమాట. saree కూడా చాలా పెద్దగా ఉంది. మొత్తం saree కూడా మనం అంచులు స్టిచ్ చేయించి జిగ్జాగ్ చేయించుకుని అండ్ saree ఫాల్స్ అయితే వేయించుకోవాలన్నమాట. ఓకే, సో ఫైనల్లీ saree ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, ఎనీ పర్సనాలిటీ ఈ saree అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. సో ఇది మనకి బాడీ పర్సనాలిటీతో సంబంధం లేదు. బాగా బక్కగా ఉన్న వాళ్ళైతే కొంచెం సన్నగా కనిపిస్తారు, కొంచెం నాకులాగా కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి సూపర్గా ఉంటుంది. Then next ఇంకా హెవీ బాడీ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. సో అలాంటి వాళ్ళు ఏంటంటే హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఇలాంటి sarees ని యూజ్ చేస్తే సన్నగా కనిపిస్తాం అనమాట. సో అంటే చూడండి, బనారస్ కానీ పట్టు కానీ తిక్క పట్టు కానీ వర్క్ sarees కానీ అలాంటివి కట్టామంటే మరీ హెవీగా కనిపిస్తాం. సో ఈ విధంగా జార్జెట్ టైప్ కట్టాము అంటే మనం స్లిమ్గా కనిపిస్తాం అనమాట. సో ఈ టైప్ ఆఫ్ sarees ఏ పర్సనాలిటీకైనా సూపర్గా సెట్ అయిపోతాయి. సో ఎలా అనిపించింది మీకు అండ్ నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ వన్ స్టెప్ వేసుకోవచ్చు, ఇలా మనం స్టెప్స్ పెట్టి కూడా వేసుకుంటే మనకి లుక్ అనేది ఇలా వస్తుంది. ఎప్పుడైనా నేను కట్టుకున్నప్పుడు డెఫినెట్లీ షేర్ చేస్తాను. ఇది బ్లౌజ్ అనేది మనం స్టిచ్చింగ్ అయితే చేయించుకోవాలి కదా. సో అదనమాట ఇవాళ vlog. ఎలా అనిపించింది అండ్ ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి కదా, నేను అవుటింగ్కి వెళ్ళలేకపోతున్నాను అనమాట. సో అది కంప్లీట్ అయిపోగానే రెయిన్స్ ఎప్పుడు ఆగితే అప్పుడు నేను కాకినాడ ఎక్కడికి వెళ్ళినా మీతో డెఫినెట్లీ షేర్ చేస్తాను. ఈ మధ్యలో 2 సార్లు డీమార్ట్కి వెళ్ళాను, కానీ ఆల్రెడీ మీతో 2 సార్లు నేను డీమార్ట్ షేర్ చేశాను కదా, అందుకే మళ్ళీ నేను పెట్టలేదన్నమాట. సో ఇప్పుడు ఇంకెప్పుడైనా వెళ్ళినప్పుడు వేరే ప్లేస్ డెఫినెట్లీ షేర్ చేస్తాను. సో Kakinada vlogs కానీ Kakinada Ammayi Kaburlu కానీ మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్కి కుదిరితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? మీ లవ్ అండ్ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అనేది, ఆ లవ్ అనేది అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేయడం ద్వారా నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కిచెన్ ఆర్గనైజేషన్ వీడియో ఆసమ్గా ఎంతమంది చూసారో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇంకా ఇంకా పెడతాను నా బెడ్రూమ్ ఆర్గనైజేషన్ కానీ, then నా home tour, kitchen complete tour చూపిస్తాను, ఎవ్రీథింగ్ మీతో షేర్ చేస్తాను డెఫినెట్లీ. సో ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అందరికీ కూడా. అండ్ సో ఇంకేంటి విశేషాలు తప్పకుండా నా కామెంట్లో చెప్పండి. Thanks for watching and keep watching my channel.